హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ Onetown రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ కార్నర్ లో ఒక సైడ్ చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో 7th building madam. ఆ 7th building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మంది Matha Padmavathi textiles. మన shop address and timing details వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. ఇవాల్టి వీడియోలో మనమైతే పట్టు శారీ కలెక్షన్ మొత్తాన్ని కస్టమర్స్ కోసం షేర్ చేస్తున్నామండి. ఇదిగోండి మేడం,
పట్టు శారీస్. ఏం పట్టు వస్తుంది?
పట్టు శారీ కలెక్షన్ అండి, ధర్మవరం పట్టు మేడం. కంప్లీట్ గా ఇది వచ్చేసి మనకి ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇదిగోండి మేడం, నేను ఒక్కొక్క శారీ స్లోగా చూపించడం అయితే జరుగుతుంది కస్టమర్కి. ఎందుకు అంటే ఇది ఓపెన్ చేస్తే లుకింగ్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇది ఏంటంటే మేడం, టిష్యూ బేస్ వస్తుంది మేడం ఐటమ్ అంతా.
ఓకే,
మన ధర్మవరంలో టిష్యూ బేస్ మేడం అంతా మనకి ఇది. ఇందులో నియర్లీ 70 డిజైన్స్ దాకా రావడం జరిగింది మేడం.
70 డిజైన్లు ఉన్నాయి.
అవును మేడం. ఏంటంటే కస్టమర్స్ కి మొత్తం చూపించలేం కాబట్టి మెయిన్ ఐటమ్ మొత్తం మనం అయితే
Matha Padmavathi textiles, Vijayawada. So చూసుకోండి. ఫస్ట్ అయితే మనం ధర్మవరం పట్టు శారీస్ అయితే అన్న షేర్ చేస్తున్నారు. కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇది సేల్ వచ్చేసి Saturday and Monday sale madam. మనము మండే.
ఓకే, అసలు మంచి మంచి కలర్స్ అండి. దసరా స్పెషల్ అన్నమాట ఇవైతే. ధర్మవరం పట్టు శారీస్,
ధర్మవరంలో టిష్యూ పట్టు మేడం.
టిష్యూ పట్టు, లెహంగా సెట్స్.
ఇదంతా మనకి హెవీ క్వాలిటీలో వచ్చేసి ధర్మవరం పట్టు మేడం. మనకి ఏదైనా సరే 2800 ఆ రేంజ్ ఉండే ఐటమ్ మేడం. ఇవాళ కస్టమర్స్ అయితే మనము ఆఫర్ ప్రైస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ స్టాక్ అయితే మినిమం ఉంది, 2 బిల్ స్టాక్ మాత్రమే వచ్చింది. చాలా క్లారిటీగా చాలా క్లియర్ గా ఐటమ్ మొత్తాన్ని నేను షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క శారీ కస్టమర్ కి పళ్ళు అండ్ శారీ రెండు అర్థం అవడం కోసం మనం అయితే చక్కగా ఓపెన్ చేసి శారీస్ ను చూపించడం జరుగుతుంది. కొన్ని అయితే ఒక డిజైన్ లో 3 or 4 colours కూడా వచ్చినాయి, కొన్ని అయితే సింగిల్స్ వచ్చినాయి మేడం. ఇదంతా మిక్స్ బేల్.
మనం ఒక డిజైన్ చూసి దాంట్లో కలర్స్ కావాలంటే అట్లా ఉండదు కదా, ఉంటుందా?
అది కొంచెం కష్టం మేడం. ఏ డిజైన్ లో ఏ కలర్స్ వస్తాయో కూడా మనకి కూడా ఐడియా ఉండదు.
ఇక దేనికి దానికి సపరేట్ డిజైన్, కలరు దేనికి దానికి సపరేట్ అండి. మనం
శారీ వెయిట్ కూడా మనకి 700 నుంచి 800 గ్రామ్స్ మాత్రమే ఉంటది. ఒకవేళ మీనా బుట్ట ఎక్కువ ఉంటే మాత్రం మనకి కొంచెం వెయిట్ అనేది ఎక్సెస్ అయితే అవుతుందండి. కొన్నిటికి డిజైన్ అయితే లైట్ గా ఉంటుంది, కొన్నిటికి హెవీగా అయితే రావడం. సో అందువలన దాని వెయిట్ కూడా మనం వివరంగా చెప్తున్నామండి. ఇది ఏంటంటే మనకి వస్తే వీవింగ్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. ఆ వీవింగ్ మిస్టేక్ కూడా ఎక్స్ట్రా థ్రెడ్ పడుతుంది మేడం, వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
వీవింగ్ మిస్టేక్ ఉంది. ఓకే,
ఇదిగోండి మేడం, ఇట్లాగా ఎక్స్ట్రా థ్రెడ్ అయితే పైన ఇట్లా వస్తుంది. అదే మేడం, ఎటువంటి కన్నాలు ఎటువంటి బెజ్జాలు ఏది ఉండదండి.
హోల్స్ కానీ
హోల్స్ కానీ తర్వాత మిస్ వీవింగ్ అని ఏమి ఉండదు. ఎక్స్ట్రా థ్రెడ్స్ వస్తే వస్తాయి, లేదంటే లేదు. అది కూడా క్లియర్ గా చెప్తున్నామండి. ఏంటంటే అవుట్లెట్ లో స్టాక్ క్లియరెన్స్ వల్ల మనం ఈ ప్రైస్ అయితే కస్టమర్స్ కి ఇవ్వగలుగుతున్నామండి. నాకు తెలిసి ఈ డిజైన్ లో మాత్రమే ఒక 3 కలర్స్ అయితే రావడం జరిగింది, 3 to 4 colours. ఇది ఒక కలర్ అండ్ ఇప్పుడు ఇంకొక కలర్ ఓపెన్ చేస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇట్లాగా ఎక్స్ట్రా థ్రెడ్ ఎక్స్ట్రా వీవింగ్ ఈ పార్ట్ లో వచ్చింది చూసారా, అట్లా వస్తే తప్ప ఎటువంటి కన్నాలు ఎటువంటి మిస్ వీవింగ్ అయితే రాదండి
అసలు ఎంత పడుతుంది అన్న ఇది ప్రైస్?
మేడం. ఇందులో ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తున్నాము. సింగిల్ శారీ వచ్చి 1150, 4 or 5 piece above తీసుకున్న వాళ్ళకి 1099 లో ఇస్తున్నామండి. ఒక్కసారి కలర్ షర్ట్ మళ్ళీ చూద్దాము.
సింగిల్ అయితే?
సింగిల్ అయితే 1150 మేడం, 1150. ఒక చీర తీసుకుంటే 1150, 4 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 1099, 50 రూపీస్ అనేది డిఫరెన్స్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే,
కంప్లీట్ గా హోల్సేల్ కాన్సెప్ట్. ఈ 1100 1150 అనేది హోల్సేల్ కాన్సెప్ట్. ఇంకా బల్క్ లో తీసుకునే వాళ్ళు కొంచెం డిఫరెన్స్ అయితే చూపిస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి. మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు సేమ్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి కలర్ షర్ట్ మళ్ళీ మనం చూసేద్దాము.
వావ్, సూపర్ ఉన్నాయండి. జస్ట్ వీవింగ్ మిస్టేక్ వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ అండి, లేకపోతే ఇది 3000 4000 పైనే ఉంటాయి.
ఇది వస్తుందో రాదో కూడా మనం అయితే చెప్పలేమండి. ఇదిగోండి మేడం, లాస్ట్ లో ఓపెన్ చేసిన 2 అండ్ ఇది ఒకే కలర్ అండి, ఒకే డిజైన్ మేడం.
ఇదిగోండి.
సూపర్ అండి అసలు.
కలర్స్ కూడా మెయిన్ కలర్స్. ఈ దసరాకి స్పెషల్ ఆఫర్స్ లో మనమైతే కస్టమర్స్ కి ఇస్తున్నామండి. ఇదిగోండి, ప్రతి ఒక్క ఐటమ్ మెయిన్ ఐటమే అండి. గ్రీన్ మెయిన్ కాబట్టి మనం గ్రీన్ లో షేడ్స్ అయితే ఎక్కువ తీసుకొచ్చామండి కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, కాపర్ బోర్డర్స్ కూడా 18 ఇంచెస్ కంచి బోర్డర్ అయితే రావడం జరిగిందండి. పింక్ ఇట్లాగా ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్ గా కొంతమంది ఎంత క్లియర్ గా చూపిస్తున్నా ఓపెన్ పిక్ వీడియో అడుగుతున్నారు. సో అందుకని ప్రతి ఒక్క శారీని నేనైతే ఓపెన్ చేసి క్లియర్ కట్ గా అయితే చూపించడం జరుగుతుంది మేడం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీ. ఈ సండే షాప్ ఉండదు కాబట్టి సాటర్డే అండ్ మండే సేల్ అయితే మనం కస్టమర్కి వచ్చేసి ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఐటమ్ వచ్చేసి
ఇందులో ఏంటంటే కంచి బోర్డర్ తో కోటా, డోలా అండ్ డోలా చెక్స్ ఇలా హెవీ ప్యాటర్న్స్ తో మనకి ఐటమ్ అయితే వస్తది. ఈ కంచి బోర్డర్స్ కూడా కొన్ని అయితే వచ్చేసి 18 ఇంచెస్ బోర్డర్, కొన్ని స్మాల్ బోర్డర్స్, కొన్ని గ్యాప్ బోర్డర్స్ ఇట్లాగైతే వస్తాయండి. ప్రతి ఒక్క శారీ నేను క్లియర్ గా చూపిస్తాను. అండ్ ఇందులో ఇంకొక ఫెసిలిటీ ఏంటి అంటే ఇదంతా హెవీ క్వాలిటీ మేడం. ఇందులో కలంకారీ, డిజిటల్, ఫ్లోరల్ ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే వస్తుంది మేడం కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇట్లా ఐటమ్ అయితే హెవీ క్వాలిటీలు అండి ఇవన్నీ. ఇదంతా వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్స్. మనకి ఏ ఒక్క శారీ అయినా మాక్సిమం 950 అబోవ్ కూడా ఉంటాయి ఇందులో కొన్ని.
ఓకే,
అటువంటి ఐటమ్ కూడా మనం ఇవాళ అయితే డిస్కౌంట్ సేల్ లో ఇస్తున్నాము అండి. ఏంటంటే కంపెనీ వాడి దగ్గర ఈచ్ డిజైన్ కి 9 పీస్ రావాల్సింది, single single pieces 1 or 2 designs రావడం వలన మనం అయితే ఈ ప్రైస్ లో కస్టమర్స్ కి మంచి ప్రైస్ లో ఇస్తున్నానండి. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి కస్టమర్స్ కి ఇవాళ 475 రూపీస్ మేడం. ఏ సింగిల్ శారీ అయినా సరే 475.
475.
ఇదంతా ఏంటంటే ఇప్పుడు మనకి మండే నుంచి దసరా అయితే స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి తర్వాత మ్యారేజ్ సీజన్, పెట్టుబడులు ఇట్లాగైతే ఉన్నాయి. ఇందులో మాక్సిమం ఎక్కడ బ్లాక్ కలవలేదండి. చూడండి, ఇదిగోండి gap borders, 3 borders ఇట్లాగైతే మొత్తం వస్తుంది ఐటమ్.
ఇక అంతా మిక్స్ ఐటమ్.
ఇదంతా మిక్స్డ్ ఐటమ్ మేడం.
సూపర్ అండి.
సింగిల్ శారీ వచ్చేసి 475 అండ్ 4 అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 449 రూపీస్ అండి. ఇదిగోండి మేడం, కలంకారీ పళ్ళు.
449.
తర్వాత ఇది వచ్చేసి పైనుంచి లైట్ షేడ్ నుంచి బోర్డర్కి వచ్చేసరికి డార్క్ షేడ్ కింద అయితే చేంజ్ అవుతుంది, మల్టీ కలర్ కాంబినేషన్. ఇదంతా పళ్ళు వస్తుంది. అండ్ ఇది అయితే బ్లౌజ్ పీస్ అండి. మనకి డార్క్ కాంబినేషన్ లో ఏదైతే ఉందో బార్డర్ అండ్ పళ్ళు, సారీ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ గా డార్క్ కాంబినేషన్స్ అయితే రావడం జరిగింది మేడం.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే రెడీగా ఉంది మేడం స్టాక్. అండ్ ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
అంటే దేనికి దానికి డిజైన్ సపరేట్ అంటారా?
అవును మేడం, కంపెనీ వాడి దగ్గర ఉన్న సింగిల్ మిక్స్ లాట్ మనం అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ అండి. మనకి బార్డర్ మెరూన్ బేస్ వచ్చింది కాబట్టి, అంటే మెరూన్ బేస్ అంటే ఇటుకురాయి రంగు బేస్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ కూడా అదే బేస్ వచ్చింది. శారీ మొత్తం మనకి పిచ్చుకలు డిజైన్ తో అయితే రావడం జరిగింది, కలంకారీ బేస్ అంటారు. అండ్ పళ్ళు కూడా మనకి ఆ బేస్ తోనైతే రావడం జరిగిందండి. మనకి ఇప్పుడు పళ్ళు, బోర్డర్ అండ్ బ్లౌజ్ ఈ మూడు ఒక కాంబినేషన్స్ లో అయితే రావడం జరిగింది madam. And sari with blouse వచ్చేసి ఇది 630 కటింగ్, ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ అయితే ఉంటుంది. ఎవరైతే పెద్ద చీరలు కావాలి అనుకుంటారో very low budget, very very low budget లో మనకైతే రావడం జరుగుతుంది. సింగిల్ అయితే 475, 4 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చీర 450 రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనం మగ్గం వర్క్ బ్లౌజ్ తో వచ్చేసి డిజైనర్ శారీ మేడం. ఒక్కసారి బ్లౌజెస్ చూడండి, దానికి శారీ కూడా ఎలా ఉంటుందో నేనైతే క్లియర్ కట్ గా చూపిస్తానండి. ఈ రెండు అయితే యూనిఫామ్ సెక్షన్ లో మనం స్పేస్ సిల్క్ ఫుల్ గా సేల్ చేసిన ఐటమ్. ఇప్పుడు ఏంటంటే హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ తో ప్రైస్ అయితే బాగా మంచి లీస్ట్ ప్రైస్ లో అయితే నేను కస్టమర్స్ తీసుకొచ్చా. టోటల్ 6 కలర్స్ మేడం వచ్చింది. ఒక్కసారి బ్లౌజ్ తీసేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మేడం కలర్స్ అయితే ఇవి కొంచెం క్లియర్ కట్ గా అయితే శారీస్ చూడండి. అండ్ ఒక బ్లౌజ్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం మనకి ప్లెయిన్ వచ్చేసి స్వరోస్కి వర్క్ తో అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి శారీ అండ్ పళ్ళు ఇంట్లో ట్యాగ్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ అయితే మనకి మంచి హైలైట్ వస్తుంది. ఇదిగోండి మనకి శారీ మొత్తం అంటే పళ్ళు పార్ట్ మొత్తానికి హెవీ వర్క్ అయితే వస్తుంది, షుగర్ క్రిస్టల్. అండ్ కుచ్చిళ్ళు పార్ట్ దగ్గర చూడండి, కుచ్చిళ్ళు పార్ట్ దగ్గర వచ్చేసి ఈ షుగర్ క్రిస్టల్ వస్తుంది. ఇంకా కట్టు చెంగు దగ్గర అయితే ఎటువంటి షుగర్ క్రిస్టల్ రాదండి. అంటే దీని బ్లౌజ్ కూడా నేనైతే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగోలీ సిల్క్ మేడం. ఇదైతే సింగిల్ పీస్ వచ్చేసి 499. సెట్ కి 6 కలర్స్ వస్తాయి. రీసెలర్స్ ఎవరన్నా పర్చేస్ చేసుకోవచ్చు. సెట్ కి 6 తీసుకుంటే 449 లో మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తాం.
ఓకే,
సెట్ మొత్తం తీసుకుంటే 449.
449కి సూపర్ అండి, అసలు హెవీ అసలు.
మీకు బ్లౌజ్ 350 అబో అయితే ఉంటుంది. మొత్తం చూడండి, హ్యాండ్ పార్ట్ దగ్గర వచ్చే వర్క్ అండ్ హ్యాండ్ పార్ట్ దగ్గర కట్ వర్క్ కూడా వచ్చింది. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ మొత్తానికి ఇట్లా వర్క్ అయితే కూడా రావడం జరిగింది.
Super.
ఇందులో కస్టమర్ ఎన్ని పీసెస్ అన్నా తీసుకోవచ్చు. సింగిల్ వచ్చి 449, 6 పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 449 అండి. సింగిల్ అయితే 499, 6 పీస్ తీసుకున్న వాళ్ళకి 449 మనం ఈ ఐటమ్ అయితే ఇస్తున్నాం మేడం. కూడా ఒక్కసారి మళ్ళీ చూసేద్దాము.
Okay,
మొత్తం డార్క్ కాన్సెప్ట్ వస్తుంది, లైట్ కాన్సెప్ట్ అయితే రాదు. మంచి class and trending collections, teenagers కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి ఈ ఐటమ్.
సూపర్.
సో మేడం నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా వైరల్ అవుతున్న ఐటమ్ ఇది. చూడండి, కంప్లీట్ గా డిజైనర్స్. ఇది శారీస్ కన్నా ఎక్కువ కస్టమైజేషన్ లో ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి. ఇది శారీ వస్తది. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది మేడం. ఇదిగోండి, ఇదంతా ఓవరాల్ గా వచ్చేసి మనకి శారీ మేడం.
ఓకే, ఇదంతా ఇక శారీ.
ఇదంతా అయితే మనకి శారీ వస్తుంది. మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ కూడా రావడం జరిగింది మేడం. కస్టమర్స్ కి మనం అయితే ఇది మంచి క్లాస్ ఐటమ్ ని మంచి స్పెషల్ ప్రైస్ లో డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఈ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 399 మేడం. ఇది ఓన్లీ సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో అయితే రావడం జరిగింది. కస్టమర్స్ కి క్వాంటిటీ లెక్కన ఈ single colour, single piece, 20 piece, 30 piece కావాలి అన్న మనం అయితే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉంది. ఈ తులిప్ బోర్డర్స్ అంటారు madam. Tulip borders, brasso borders. Sari మొత్తం వచ్చేసి chiffon sari, sari with blouse వచ్చేసి మనకి 6 అయితే రావడం జరిగింది. ఇదంతా మిక్స్ ఐటమ్ అండి. ఇదిగోండి, Chiffon brasso border, chiffon sari and ఇందులోనే బ్రాసో శారీ ఇట్లాగా మిక్స్ లో అయితే రావడం జరిగింది. ఒక 40 to 50 piece అయితే రెడీ స్టాక్ అండి. ఇదైతే రేటు వీల్లో వచ్చింది మేడం ఐటమ్. ఇదిగోండి,
Chiffon
chiffon sari, brasso, crush ఈ ఐటమ్ కూడా ఉంది మేడం.
ఇదంతా మిక్సా లేకపోతే ఓన్లీ బ్రాసోనా?
Mix madam. First brasso చూపిస్తున్నాను.
ఓకే ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada Dasara collections అండి. ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్ అన్నమాట. మీరు వస్తే చక్కగా మొత్తం చూసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. రాలేము అనుకుంటే హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇందులో కలంకారీ డిజైన్, వర్లీ డిజైన్ ఇలా కూడా వస్తాయండి. అండ్ బండిల్ కూడా చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇలా బండిల్ అయితే రావడం జరిగింది. ఇలా బండిల్కి బ్రాసో బార్డర్ లేని, బ్రాసో బార్డర్, మార్బుల్ షిఫాన్ ఇట్లా హెవీగా వస్తాయండి. క్రేప్, టర్కీ క్రేప్ ఇట్లాగా మొత్తం రావడం జరుగుతుందండి. అండ్ ఇందులోనే క్రష్ ఐటమ్ కూడా నేనైతే ప్రొవైడ్ చేసేస్తున్నాను. సింగిల్ శారీ వచ్చి 200 అండి. 5 శారీస్ 999కి 5 శారీస్ మేడం. ఇది ఇట్లా క్రష్ సింగిల్ శారీ వచ్చేసి 200, 5 శారీస్ 999 మేడం. ఇది ఏంటంటే క్లియరెన్స్ లో మనం అయితే కస్టమర్స్ ఇవ్వడం జరుగుతుంది. లిమిటెడ్ గా ఒక అప్రాక్స్ ఇవన్నీ కలిపి మన దగ్గర 60 శారీస్ దాకా అవైలబుల్ గా అయితే ఉంది మేడం స్టాక్. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్నా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఈ ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి
ఇప్పుడైతే శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది క్రష్ వచ్చిందండి, రాణి పింక్ కి గ్రీన్ కలర్.
క్రష్ వచ్చిందండి, Green colour.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదేంటంటే ఈ క్రష్ శారీ ఏదైనా సరే మనకి 630 కటింగ్ కన్ఫర్మ్ గా ఉంటుంది. అండ్ మిగతా అది brasso border with chiffon sari and brasso saris ఉన్నాయి కదా, ఇందులో ఏ అయినా సరే 6+ ఉంటుందండి. అంటే 630 అలా ఉంటుంది. 6 మీటర్స్ అయితే మనకి ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఏ శారీ మనం చూపించిన మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్ గా చెప్తున్నాము. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి బ్యాడ్ రిమార్క్ రాకూడదు. సో అందుకని ఇన్ డీటెయిల్డ్ గా మనం అయితే చెప్పడం జరుగుతుందండి. ఈ బ్రాసో బోర్డర్ ఐటమ్ లో కూడా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం కస్టమర్స్ కి.
సూపర్ అండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేయండి, లేకపోతే ఐటమ్స్ అయితే హాట్ సెల్లింగ్ లో ఉంది కాబట్టి అయిపోతుంది.
ఇది ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
ఫెస్టివల్ ఆఫర్స్ కదా ఇవన్నీ, త్వరగా అయిపోతాయి అన్నమాట.
దసరా స్పెషల్ ఆఫర్స్ మేడం మొత్తం మనం అయితే కస్టమర్స్ కి ఇస్తుంది. మన దగ్గర 1000 రూపీస్ నుంచి 7000 దాకా పట్టు శారీస్ అయితే అవైలబుల్ గా ఉందండి స్టాక్. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పీస్, మనకు బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో మనకి సేమ్ బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్ తో అయితే రావడం జరిగింది మేడం. మేడం నెక్స్ట్ చూపించే ఐటమ్ ఇది cream madam, cream special sari. ఏంటంటే దీనికి 2 బోర్డర్స్ అయితే వస్తాయి. ఈ శారీ నేనైతే అసలు ఓపెన్ చేయనండి, డైరెక్ట్ గా చెప్పేస్తున్నాను వివరం. మనకి శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు కూడా అదే కలర్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా అదే బ్రోకెట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. మనకి శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి పట్టు చెంగు రావడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు మనకి వచ్చేసి తలంబ్రాల శారీ కింద యూస్ చేస్తారు. రెండోది వచ్చేసి మనకి దసరాలో మూలా నక్షత్రం నాడు ఈ ఐటమ్ అయితే సరస్వతి దేవి అలంకారం యూస్ చేస్తారు. సో వాటి కోసం మనం ఇది స్పెషల్ గా అయితే తీసుకురావడం జరిగింది. ఇవాళ మనం ఈ ఐటమ్ ని జస్ట్ 499 కి ఇస్తున్నామండి కస్టమర్స్ కి.
499.
499. ఇందులో 2 టైప్స్ ఆఫ్ బోర్డర్స్ ఉందండి. ఒకటి వచ్చేసి రెడ్ బోర్డర్ అండి, ఇంకొకటి వచ్చేసి మెరూన్ బోర్డర్. ఈ ఐటమ్ ని మనం స్పెషల్ డిస్కౌంట్ లో అయితే కస్టమర్స్ కి తీసుకురావడం జరిగింది. ఈ 2 టైప్స్ కి ఎక్కువ యూసేజ్ ఉంటుంది. సో అందుకని మనం దసరా స్టార్ట్ అవ్వకముందే బిఫోర్ గా అయితే ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి షేర్ చేయడం జరుగుతుంది.